భగవాన్ శ్రీ Sathya Sai Baba వారు మానవాళికి ఈ సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. కాళ్ళు లేవు కానీ ఆత్మకు అది పోయినంత వేగం మరి ఏదీ కూడా పోవడానికి వీలు లేదు. దానికి చేతులు లేవు కానీ అది అన్నింటినీ పట్టివేస్తుంది. కన్నులు లేవు కానీ తాను చూడనటువంటి జగత్తు లేనే లేదు. కానీ అట్టి ఆత్మను దక్కించుకోవాలి, చిక్కించుకోవాలి అంటే ఒక్క ప్రేమతత్వంతో తప్ప అన్య మార్గంలో మనకు సాధ్యపడదు. కనుక ఆ ప్రేమనే రసస్వరూపం. రసములు నవరసములు అంటూ ఉంటారు కవులు. కానీ నవరసములు కాదు ఉండేది, రెండే రెండు రసములు. ఒకటి కరుణారసము, రెండవది శోకరసము. మిగిలిన రసములన్నీ కూడా ఈ రెండింటిలోనే చేరిపోయి ఉంటాయి. కనుక ఈ కరుణారసమే ప్రేమరసం. ఈ ప్రేమరసం మనలో ఉండిన పరమాత్ముడు మన హస్తగతమైపోతాడంటారు భగవాన్ బాబా. మనం జీవించవలసింది ప్రేమతో జీవించాలి. ఏ సంవత్సరమైనా కదిలిపోని, ఏ ఋతువులైనా రాని, ఏ యుద్ధములైనా సంభవించని, కానీ భగవంతుని కరుణా కటాక్షం అనే ఒక రసము ఒక బిందువుగా ఉంటే అన్నింటినీ మనం సాధించవచ్చంటారు మన బంగారు స్వామి. జై సాయిరాం.